పెళ్ళయిన తర్వాత ఎంత దూరం వచ్చేసావు, కనీసం మీ పుట్టింటి వాళ్ళు కూడా నిన్ను చూడటానికి రారు, నిజంగానే మీ పెళ్ళికి మీ వాళ్ళు ఒప్పుకున్నారా అని అయితే చాలామంది అడిగారు. వీడియోలోనే కాదండి, బయట కూడా మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీ పుట్టింటి వాళ్ళు వచ్చారా వచ్చారని అడుగుతారనమాట. ఏదో వాళ్ళు రాకపోయేసరికి మేమంటే ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. నేను మా పెళ్ళి ఫొటోస్ కూడా చూపించాను, అన్నీ చూపించా. కాకపోతే ఇంకా చూడని వాళ్ళు అవే కామెంట్స్ అడుగుతారనమాట. మా పెళ్ళి అందరి సమక్షంలోనే జరిగిందండి. కాకపోతే ఏంటంటే మాది దూరం కదా, మా వాళ్ళకి ఇక్కడ తెలియదు అనమాట ఈ ట్రైన్ జర్నీలు ఇలాంటివన్నీ కూడా. ఇంత చదువుకున్నా నేనే ట్రైన్ జర్నీ అంటే ఇప్పటికీ ఒక్కదాన్ని వెళ్ళను తెలుసండి, అంత భయం నాకు. అటువంటిది ఏమీ చదువుకోలేని వాళ్ళు వాళ్ళు ఎలా వస్తారు? అలాంటి సమస్య కానీ ఉంటే మేము కూడా వెళ్ళం కదండి. మేము చక్కగా వెళ్తున్నాము, వస్తున్నాము, అక్కడ వీడియోస్ పెడుతున్నాను, మీరు చూస్తున్నారు కదా. కాకపోతే అమ్మ వాళ్ళకి కుదరదు, ఏదైనా సందర్భం ఉంటే వస్తాం వస్తాం అంటున్నారు. అందుకని ఎప్పుడు మేమే ఎక్కువగా వెళ్ళి చూసి వస్తూ ఉంటాము. అప్పుడెప్పుడో మా చిన్న పాప అన్నప్రాసనకి అందరూ వచ్చారండి. అలా ఏదైనా సందర్భం ఉంటే వస్తామంటారు. సో అంతేగాని మీరు అనుకునే కారణాలు అయితే ఏమీ కావండి. మేమైతే మా వాళ్ళతో అందరితో చక్కగానే ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైనా బయటకు వెళ్తే మా వాళ్ళు కూడా ఎప్పుడు మీ వాళ్ళు రారేంటి, వచ్చి వెళ్తుండమను, వాళ్ళకి కూడా ఇక్కడ చూసినట్టు ఉండిద్ది కదా అని అయితే అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు చెప్పినవన్నీ విని ఇంకా సరే సరే అంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంత చెప్పినా సరే నా చేతుల్లో అయితే ఏమీ లేదు కదా. ఇంకా వీడియో విషయానికి వస్తే బాలామృతం పిండితో అయితే కేక్ చేశానండి. ఇంకా దీన్ని టర్న్ చేసేసరికి మొత్తం ముక్కలైపోయింది, సాఫ్ట్గా భలే ఉందండి అసలు. ఇంత ఈ వీడియో.